చాలా సుదినం అంటే ఇక్కడ మన ఆసుపత్రి కూడా ఈ క్యాన్సర్ ఆసుపత్రిలోనే మనం ఈ యొక్క క్యాన్సర్ యొక్క దీన్ని పురస్కరించుకొని ఏదైతే మనం అవేర్నెస్ అటు రోజుకి ఒకటి పెట్టుకుని మనం ఒక థీమ్ క్యాన్సర్లో రకరకాల క్యాన్సర్లు ఉంటాయి అలాగే ఇవాళ చిల్డ్రన్స్ ఆన్కాలజీ దాని మీద ఇవాళ ఇక్కడ ప్రోగ్రామ్ జరుగుతుంది క్యాన్సర్ హాస్పిటల్లో అలాగే ఇవాళ అక్కడ మన విజయవాడలో కూడా ఎన్టీఆర్ ట్రస్ట్ ఏదైతే ఉందో అక్కడ కాన్సర్ట్ కూడా ఇవాళ సాయంత్రం జరుగుతుంది దానికి ఇప్పుడు నేను తమన్ గారు వెళ్తున్నాం అక్కడికి ఈ సినిమాలు గారు మా కాంబినేషన్లో తమ్ముడు నందమూరి తమన్ కాంబినేషన్లో ఇవాళ నాలుగు హిట్లు వరుసగా అంటే అఖండ వీరసంహారెడ్డి నెల్కొండ భగవంతు కేసరి అలాగే ఇప్పుడు టాకు మహారాజు నా హిట్లు జయపజయాలు జయాలు దైవా వాటికి ఇప్పుడు మేము రెడీ దేనికైనా భగవంతుడు ఇప్పుడు ఏంటంటే పాపం మేమంతా ఒక సినిమా చేసి దాని యొక్క ఫలితం కోసం ఎదురు చూస్తున్నప్పుడు ఎలా ఉంటుందో జనం ఎలా రిసీవ్ చేసుకుంటారు అన్న ఒక టెన్షన్తో ఎదురు చూస్తున్నప్పుడు ఇటువంటి ఘన విజయాలు మామూలు విజయాలు కాదు చరిత్రలోనే మన చలన చరిత్ర తెలుగు చరిత్ర పరిశ్రమ చరిత్రలోనే శాశ్వతంగా మిగిలిపోయే సినిమాలు వరుసగా నాలుగు సరే మిగతా అంత డైరెక్టర్స్ అందరూ కూడా నా కృతజ్ఞతలు జల్ది తీసుకుంటున్నాను స్టార్టింగ్ ఫ్రమ్ బోయపాటి శ్రీనివాస్ గారి అలాగే మా మల్లి గోపిచంద్ గారు అయితేనేమి అనిల్ లావు గారు అయితేనేమి ఇప్పుడు బాబీ అయితేనేమి అలాగే ఆ సినిమాలకి అన్నిటి కూడా మా తమ్ముడు నందమూరి తమన్ మ్యూజిక్ డైరెక్టర్ కావడం అదే కెమిస్ట్రీ అంటారు లేకపోతే చాలా మంది వైబ్రేషన్ అంటారు దానికంటే నేను అంటాను ఒక తల్లి కడుపున పుట్టకపోయినా పేగులు పేగులు పంచుకు పుట్టకపోయినా సో ఎందుకో ఆ భగవంతుడు మా అభిమానుల గురించి కూడా చెప్తుంటారు